Hi, welcome to Madhava Dairy Farm. మన డైరీ ఫామ్ స్టార్ట్ చేయకముందు మన ల్యాండ్లో బోర్ వేయించడం అయితే జరిగింది. బోరు వేపించే ముందు బోర్ పాయింట్ పెడతాం కదా. బోర్ పాయింట్ జనరల్గా జియాలజిస్ట్ని పిలిపించి పాయింట్ పెట్టిస్తారు, లేదా మన పాత పద్ధతిలో టెంకాయతో కూడా చూపిస్తారు. అదేవిధంగా మనము టెంకాయతోనే ఒక అతన్ని పిలిపించి పెట్టించడం జరిగింది. ఇక్కడ ఈ వీడియోలో చూస్తున్నారు కదా, అక్కడ రాయి దగ్గర అయితే అతను పాయింట్ పెట్టాడు. నాకు ఈ విషయం నమ్మాలనిపించట్లేదు. ఎలా కనిపిస్తుంది ఇలా టెంకాయతో చూస్తే, టెంకాయ ఏదో నిలబడుతుంది అని చెప్పి చెప్తా ఉంటారు కదా. సరే, అతను పాయింట్ పెట్టిన తర్వాత అయితే నేను ఒకసారి ట్రై చేశాను. అది నాకు కూడా అది సేమ్ ఆ పాయింట్ దగ్గరకు వస్తే ఆ టెంకాయ లేచి నిలబడడం అనేది నాకు కూడా అక్కడ ప్రాక్టికల్గా నేను చూడడం జరిగింది. సో అప్పుడు నమ్మాలా అనిపించింది, ఇదేదో మ్యాజిక్ లాగా ఉంది అని చెప్పి అనుకున్నాను. ఓకే, ఏదైతే అది అయింది అని చెప్పేసి మనం బోరు బండిని పిలిపించేసి మనం అదే పాయింట్లోనే బోరు వేపించడం జరిగింది. మనకి వాటర్ అయితే కూడా బాగా ఫుల్గా పట్టాయి. ఆ వీడియో మీరు ఈ వీడియో ఎండింగ్లో మీకు బోరు వేసినప్పుడు కూడా వీడియో తీసాము, ఆ వీడియో కూడా పెట్టాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. వాటర్ అయితే చాలా బాగున్నాయి, 2.5 ఇంచు బయటకు వస్తూ ఉన్నాయి. Thank you. Please subscribe my channel.